ఏ నెలలోనైనా బహుళ పక్షంలో చతుర్దశి తిథి మంగళవారంతో కలిసి వస్తే దాన్ని కృష్ణ అంగారక చతుర్దశి అనే పేరుతో పిలుస్తారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఎనిమిదో తేదీ కృష్ణ అంగారక చతుర్దశి వచ్చింది. దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది సూర్యగ్రహణంతో సమానమైన రోజు. సూర్యగ్రహణం ఉన్న రోజు మనం స్నానం చేస్తే, దానం ఇస్తే, పితృకార్యం చేస్తే ఎలాంటి ఉన్నత ఫలితాలు కలుగుతాయో కృష్ణ అంగారక చతుర్దశి రోజు కూడా మనం స్నానం చేసినా, దానం ఇచ్చినా, పితృకార్యం చేసినా, పూజ చేసినా అంతే ఫలితాలు కలుగుతాయి. అంటే సూర్యగ్రహణ సమయంలో చేసే అన్ని రకాలైనటువంటి కార్యక్రమాల ఫలితము సమానంగా పొందేటటువంటి రోజు కృష్ణ అంగారక చతుర్దశి. ఇది రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఎనిమిదో తేదీ వచ్చింది. ఆ రోజు ఏం చేయాలంటే స్నానం చేసేటప్పుడు కొద్దిగా గంగాజల నీళ్ళలో కలుపుకుని ఆ నీళ్ళతో స్నానం చేయాలి. కుదరకపోతే గంగా గంగా అనుకుంటూ స్నానం చేయండి. ఆ రోజు చేసే దానం కూడా చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తుంది, గ్రహదోష తీవ్రతను తగ్గిస్తుంది. కృష్ణ అంగారక చతుర్దశి రోజు గోధుమలు కానీ యవలు కానీ దానం ఇవ్వాలి. ఈ రెండిట్లో ఏది దానం ఇచ్చినా చాలా మంచిది. ఒకటింబావు కేజీ గోధుమలు కానీ ఒకటింబావు కేజీ యవలు కానీ ఎవరైనా పంతులు గారికి దానం ఇవ్వండి. అలాగే కృష్ణ అంగారక చతుర్దశి రోజు యమధర్మరాజుకు తర్పణం ఇవ్వాలి. యమధర్మరాజుకి ఎలా తర్పణం ఇవ్వాలంటే ఇంటి యజమాని దక్షిణం వైపు తిరిగి నల్ల నువ్వులు నీళ్ళలో కలిపి ఆ నీళ్లు వదిలిపెడుతూ యమధర్మరాజును స్మరించుకోవాలి. యం యమాయ నమః అనుకుంటూ యమధర్మరాజుకు స్నానం చేశాక తర్పణం ఇవ్వాలి. సూర్యుడికి కూడా ఆ రోజు తర్పణం ఇస్తే చాలా మంచిది. అంటే రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఎర్రపూలు, కుంకుమ కలిపిన అక్షింతలు వీటన్నిటినీ కూడా ఆ నీళ్ళలో కలిపి తూర్పు వైపు తిరిగి ఓం ఘృణిహి సూర్య ఆదిత్యోమని పన్నెండు సార్లు చెప్తూ ఆ నీళ్లు తూర్పు వైపు మొక్కలో పోయాలి. ఇలా సూర్యుడికి యముడికి కృష్ణ అంగారక చతుర్దశి రోజు తర్పణం ఇస్తే మంచిది. అలాగే కృష్ణ అంగారక చతుర్దశి రోజు సొంతింటి కల తొందరగా సాకారం చేసుకోవటానికి ఖచ్చితంగా కందులు దానం ఇవ్వాలి. కేజీ బావు కందులు ఎర్ర వస్త్రంలో కట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ దేవాలయంలో పంతులు గారికి దానం ఇవ్వండి. దానం తీసుకోవటానికి ఎవరు అందుబాటులో లేకపోతే కందులు నానబెట్టి బెల్లంతో కలిపి గోమాతకి ఆహారంగా తినిపించండి. అలా చేస్తే తొందరలోనే సొంతింటి కల సాకారం చేసుకోవచ్చు. అలాగే కృష్ణ అంగారక చతుర్దశి రోజు తప్పకుండా దర్శించవలసిన దేవాలయాలు సుబ్రహ్మణ్య ఆలయము, నరసింహస్వామి ఆలయం. ఈ రెండు ఆలయాల్లో ఏ ఆలయం దర్శించినా చాలా మంచిది. ఆ రోజు సుబ్రహ్మణ్య అష్టకం చదివినా, లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం చదివినా చాలా మంచిది. రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని చదివితే భయంకరమైన అప్పులు కూడా తొలగిపోతాయి. అంతటి శక్తి కృష్ణ అంగారక చతుర్దశికి ఉంది.